ఓ గంతులు వేస్తూ దేవుని సంతోషంగా స్తుతించేది. నేను ఆమె ఆమె అక్క అంటూ ఉండేవాడిని. అక్క బావగారు రావట్లేదంటే ఆవిడ అనేది, నేను కూడా అదే బాధపడుతున్నాను, బావగారు కూడా వస్తే బాగుండు అని. నేను ఆయన కనబడినప్పుడల్లా బావగారు మీరు కూడా ప్రార్థన రావచ్చు కదా అని అడుగుతుండేవాడు. ఒకరోజు ఇంటికి వెళ్ళాను ఏదో పని మీద, కూర్చుంటే కరెక్ట్గా ఆయన ఒక్కడే ఉన్నాడు, అక్కలేదు. ఆ అక్కలేదు. అప్పుడు ఆయన దొరికాడు కదా అని దేవుని గురించి చెబుతున్నాను, దేవుని పాటలు చెబుతున్నాను. అక్క చూడండి బావగారు ఎంత చక్కగా దేవుని సన్నిధికి వస్తారు, ఎంత చక్కగా పాటలు పాడతారు, ఎంత చక్కగా పరిశుద్ధాత్మ అభిషేకంతో దేవుని ఆరాధిస్తారు అని అంటే, నువ్వు గుళ్ళో చూసావు బాబు మీ అక్కనే, ఇంట్లో చూడవలసింది. దాన్ని నోరు తెరిస్తే డ్రైనేజీ కంపు. నేను ప్రార్థన రావడం కారణం ఏంటి తెలుసా? ఆమె. ఈ రోజున ఒకవేళ నీ మూలంగానే, నీ సాక్ష్యం మూలంగానే, నీ వ్యక్తిగతమైన జీవితం మూలంగానే నీ భార్య నీకు దేవునికి దూరంగా అయిపోయింది, నీ భర్త దేవునికి దూరం అయిపోయిందేమో, నీ పిల్లల దేవునికి దూరం అయిపోయారేమో. ఈరోజు నిన్ను నువ్వు సరి చేసుకో. ఈ దిద్దుబాటు కొడుకులు, ఉపవాస కొడుకులు అంటే నిన్ను నువ్వు సంస్కరించే కొడుకులు, నిన్ను నువ్వు దిద్దుకునే కొడుకులు. నువ్వు భక్తి చేస్తే బిడ్డలు భక్తి చేస్తారు, నువ్వు ప్రేమ చూపిస్తే బిడ్డలు ప్రేమ చూపిస్తారు. నువ్వు ఏ విధమైనటువంటి నడవడిక నడుస్తే అదే నడవడిక నీ పిల్లలు నడవగలుగుతారు. అదే విధంగా నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉండాలని నీ ఆశే గాని నీ ప్రార్థనే, నీ ప్రార్థనతో పాటు నీకు విశ్వాసం ఉండాలి, నువ్వు నిరీక్షించబడాలి, నువ్వు ప్రేమ కలిగి ఉండాలి. ఈ మూడింటిలో నువ్వు బాగా శ్రేష్టమైనగా కలిగి, ప్రాథమికంగా ముఖ్యంగా ఉండవలసింది ఏంటో తెలుసా? ప్రేమను కలిగి ఉండాలి. ప్రేమే అంతిమమైన మెట్టు. నేనంటాను, పరలోకానికి పది మెట్లుంటే ఇలా విశ్వాసము, నిరీక్షణ, భక్తి, ప్రయాస, లేకపోతే ఇది అది అని అన్ని మెట్లెక్కేస్తే ఆఖరి మెట్టెక్కి నువ్వు అవతలకి అంటే పరలోకానికి వెళ్ళిపోయే ఆఖరి మెట్టు ఏంటో తెలుసా? దేవుని ప్రేమ అనే మెట్టు. దేవుని స్తోత్రం చెప్పడం కూడా హల్లెలూయా. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమ. ఒక మంచి విశ్వాసిగా, దేవుని కృప కొరకు ఎదురు చూసే నిరీక్షింపబడిన ఒక నిబంధన జనులుగా, క్రీస్తు ప్రేమ సారూప్యతను కలిగినటువంటి విశ్వాసులుగా మనం అలంకరించబడితే ఇస్తున్నాం. మోకరించగలిగిన వాళ్ళు మోకరించి, మోకరించలేని వాళ్ళు లేచి నిలబడండి. లేచి నిలబడి వారు రెండు చేతుల పైకెత్తి, ప్రభువా ఈరోజు నా కుటుంబమును దీవించండి నాయన, నా భర్తను ఆశీర్వదించండి, నా బిడ్డను ఆశీర్వదించండి. నేను నిన్ను సరైనటువంటి మార్గములో విశ్వసించలేకపోతున్నానేమో ప్రభువా. విశ్వాసము విశ్వాసము కనుపరచలేని పరిస్థితులు, పూర్తిగా నీ మీద ఆధారపడని జీవితం, అవిశ్వాసపు ఇరుసులో ఇరుక్కుపోయారేమో. ఇక్కడ ఒక అడుగు, అక్కడ ఒక అడుగు, ఇక్కడ మాట, అక్కడ మాట. ఒకవేళ పరిపూర్ణమైన విశ్వాసిగా జీవించలేకపోతున్నావేమో. పూర్తిగా దేవుని మీద ఆధారపడడానికి ఇష్టపడరు. విశ్వాసము పూర్తిగా దేవుని నమ్మడం. అబ్రహాము నమ్మినట్టుగా లోకము పరిభాషలో మాట్లాడాలంటే ఇక ఏమి ఉన్నా లేకపోయినా నాకు దేవుడు అంటే చాలు అని గుడ్డి విశ్వాసం. ఈ గుడ్డి విశ్వాసం అని అనకూడదు, కానీ దృఢమైన విశ్వాసం, శ్రేష్టమైన విశ్వాసం. రెండు చేతుల పైకి ప్రభువా, ఇక లోకం మీద నేను ఆధారపడను, లోకంలో ఉన్న మనుషుల మీద నేను ఆధారపడను, లోకంలో అధికారుల మీద నేను ఆధారపడను. ప్రభు నీ మీదే నేను ఆధారపడే గొప్ప విశ్వాసం నాకు దయచేయి. నీ మీదే ఆనుకునే మనస్సు నాకు దయచేయి. ఇక అటు అడుగు ఇటు అడుగు నేను వేయను, పూర్తిగా నీ మీద ఆధారపడి ఆనుకునే విశ్వాసం నాకు దయచేయి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ప్రభు నిరీక్షణతో నీ కృప కొరకు ఎదురు చూస్తాను. ఒక పేద విధవరాలు తన వివాదమును ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి పలుమార్లు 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 విసిగించింది విసిగించింది. ఎన్ని ప్రతికూలమైన పరిస్థితులైనప్పటికీ కూడా ఆమె విసుగక అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళింది. నీవు నమ్మిన దేవుడు అన్యాయస్తుడు కాదు, న్యాయవంతుడు. ఆయన నీతి కలిగిన వాడు, ఆయన యథార్థవంతుడు. ఆయన సన్నిధికి వచ్చి